నమస్తే మిత్రులారా, టెట్ పేపర్ పైన కొద్దిగా అనలైజ్ చేద్దాము. దాదాపుగా అయితే టెట్లో అడిగినటువంటి క్వశ్చన్లు అన్నీ కూడా దాదాపుగా మనకు సబ్స్క్రైబర్స్ పంపించారు కాబట్టి వాటిని వీడియో రూపంలో మీకు అందించడం అనేటువంటి జరిగింది. అయితే ఓవరాల్గా పేపర్ అనేటువంటిది ఎలా ఉందనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే, అయితే పేపర్ అయితే యావరేజ్గానే ఉంది, మరీ ఈజీ ఏం లేదు, మరీ డిఫికల్ట్ ఏం లేదు. బట్ ఒకటి ఏంటంటే కొద్దిగా అప్లికేషన్ బిట్స్ అనేటువంటిది అడగడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి దానికి టైం వేస్ట్ కావడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంది. టైం కిల్లింగ్ క్వశ్చన్స్ అనేటువంటిది ఎక్కువగా కనిపించినాయి ఈరోజు అని చాలామంది చెప్పారు. అదే రకంగా క్వశ్చన్స్ అనేటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే ఆ క్వశ్చన్స్ కొన్ని మన వాళ్ళు పంపించారు. ఒకవేళ వీలైతే తప్పకుండా రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు కామెంట్ చేయండి. 100% అవన్నీ కూడా అంటే మన నెక్స్ట్ ఎవరైతే రాయబోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు రన్ అయిపోయింది. 3, 4 దాదాపు ఎగ్జామ్ ఉండదు. 5వ తారీఖు మళ్ళీ మనకు ఉంటుంది, మళ్ళీ సెషన్ 1, సెషన్ 2. కాబట్టి మనకు టెట్ పేపర్ 2 ఉంటుంది ఆ రోజు కూడా 9 గంటల నుంచి 11:30కు. అదేవిధంగా 2 నుంచి 4:30 వరకు పేపర్ 2కు సంబంధించింది ఉంటుంది. పేపర్ 1 అయితే దాదాపుగా మనకు 8వ తారీఖు స్టార్ట్ అవుతుంది. కాబట్టి చాలామంది ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే పంపించడం లేదు సార్, గుర్తు లేవు సార్ అని చెప్తూ ఉన్నారు. బట్ ఏది ఏమైనా తప్పకుండా ఓవరాల్గా ఇంగ్లీష్ క్వశ్చన్స్ అయితే యావరేజ్గానే వచ్చినాయి. అయితే ప్రతి టాపిక్ను టచ్ చేసినట్టుగా క్వశ్చన్స్ అయితే వచ్చినాయి సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే మెసేజ్ చేశారు. చాలా మంచిగా రాశాం సార్ అని చెప్పారు. సార్ మన క్లాసెస్ అనేటువంటి చాలా బాగా ఉపయోగపడ్డాయి. టెక్స్ట్ బుక్ గ్రామర్ అనేటువంటి ఫ్రీ క్లాసులు అందించినందుకు తప్పకుండా మీ అందరికీ thanks sir అని చాలామంది మెసేజ్ చేశారు. చాలా సంతోషము. అదే రకంగా జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది కూడా మన జనరల్ ఇంగ్లీష్ సంబంధించినటువంటి అన్ని టాపిక్స్ చేశాం మనం దాదాపు. బట్ వాటిని క్లియర్ కట్గా కోడ్ ఆధారంగా చెప్పాం మనం. ఆ కోడ్ అనేటువంటిది ఆర్టికల్స్ కావచ్చు, ప్రిపోజిషన్స్ కావచ్చు, క్వశ్చన్ ట్యాగ్ కావచ్చు, యాక్టివైజ్ ప్యాసివైజ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈజీగా ఇలా ఆన్సర్స్ చేయాలను. అదేవిధంగా మొన్న మొన్న మనము టెన్సెస్ గురించి ప్రాక్టీస్ బిట్స్ చేసాము, దాని టైప్లోనే చాలా వచ్చినాయి సార్. ఆ తర్వాత ఇఫ్ కండిషనల్లో కూడా చాలా క్వశ్చన్స్ వచ్చాయి సార్ అని చాలామంది మెసేజ్ చేశారు. సో ఎనీహౌ తప్పకుండా మీరు మెసేజ్ చేసినందుకు అందరికీ కూడా thanks చెప్తున్నాను. బట్ ఒక విషయం ఏంటంటే మీకు గుర్తున్నటువంటి క్వశ్చన్లు కంపల్సరీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నాకు కూడా చూడాలని ఉంటుంది ఎలాంటి క్వశ్చన్స్ అడిగారనేటువంటిది. బట్ తప్పకుండా గుర్తున్న వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేయండి. అయితే దాదాపుగా పేపర్ అయితే యావరేజ్గా వస్తుంది. టెక్స్ట్ బుక్ దాటి ఇవ్వడం లేదు, అడిగినా కానీ రిలేటెడ్గా ఉన్నాయి, అవి ఆన్సర్ చేయగలుగుతాం మనం. కాబట్టి ఆ రకంగా ఉన్నాయి కాబట్టి టెక్స్ట్ బుక్ బేస్డ్ క్వశ్చన్సే ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. తర్వాత ఇంగ్లీష్లో ప్యాసేజ్ అనేటువంటిది ఏ రకంగా చేయాలనేటువంటిది ఒకసారి మీకు డౌట్ ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి. సింపుల్గా ప్యాసేజ్ చేయడం అనేటువంటి చాలా ఈజీ అండి. కాకపోతే ఫస్ట్ క్వశ్చన్స్ చదవాలి, తర్వాత కీవర్డ్స్ ఐడెంటిఫై చేసుకోవాలి, తర్వాత ప్యాసేజ్కి వెళ్ళాలి. కాబట్టి ఇంతకుముందు నేను వీడియో చేశాను, ఒకవేళ డౌట్ ఉంటే మళ్ళీ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఓవరాల్గా చాలా మంచిగా రాశారని చాలామంది మెసేజ్ చేశారు. ఎనీహౌ తప్పకుండా అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. క్వశ్చన్స్ మనకు తెలుసండి. చెరబండ రాజు అని ఎవరికి పేరు అనేటువంటిది బద్దం భాస్కర్ రెడ్డి గారు. అదేవిధంగా బతుకమ్మ పండుగ ఏ మాసంలో జరుపుకుంటామనేటువంటిది చెప్పారు, ఆశ్వయుజ మాసం. వృద్ధి సంధికి ఉదాహరణ ఏకైక, ఏకా ప్లస్ ఏక ఏకైక. అవని పదానికి అర్థం ఏమిటి అనేటువంటిది అడిగారు ఈరోజు, భూమి. టి కృష్ణమూర్తి యాదవ్ తొలి రచన ఏది? తొక్కుడు బండ. ఇంతకుముందు కూడా చాలా సందర్భాల్లో ఈ క్వశ్చన్ వచ్చింది. అదేవిధంగా రాజుకు నానార్థం చంద్రుడు. అదేవిధంగా అచ్చోటను విడదీయండి, ఆ ప్లస్ చోట అచ్చోట. అదే రకంగా సత్యదూరం సత్యమునకు దూరము, షష్ఠి తత్పురుష సమాసం ఇది. దీపం దానికి దివ్యే. తర్వాత సుమతి శతక కర్త బద్దెన. అదేవిధంగా పయోనిధి దానికి నీటికి నిధి వంటిది అనేటువంటిది సముద్రము. అరటి తొక్క తొక్కరాదు ఏ అలంకారము? చేకానుప్రాస అలంకారం అనుకుంటున్నా ఇది. ఘన విభజనలో అడిగిర్రు. అదేవిధంగా జైలు కథల సంపుటి పొట్లపల్లి గారిది మనందరికీ తెలుసు. అదేవిధంగా వ్యాపార పవనాల గురించి, పశ్చిమ విక్షోభాలు ఏ సముద్రం నుండి వీక్షిస్తాయి, రామకృష్ణ మఠం లక్ష్యాలు ఏమిటి అనేటువంటిది. అదే రకంగా బే ఆఫ్ బెంగాల్ కావచ్చు. అదే రకంగా ఇవన్నీ కూడా అడగడం జరిగింది. అదేవిధంగా శోభపత్రిక ఎవరిది అనేటువంటిది, యనాదేశ సంధి గురించి, తర్వాత ధర నానర్థాలు ఇవన్నీ కూడా అడగడం జరిగింది. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే ఫస్ట్ మనకు వచ్చినటువంటి సబ్జెక్ట్ను తీసుకొని ఫస్ట్ చేయండి. మీరు చేసేటువంటి పొరపాటు చాలామంది ఈరోజు చెప్పినటువంటిది ఏంటంటే, సార్ ఫస్ట్ వచ్చిందే నేను చేసుకుంటూ పోయాను ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి. అట్లా కాదు, నీకు మ్యాథ్స్ ఈజీ అనుకుంటే మ్యాథ్సే వెళ్ళండి ఫస్ట్, ఇంగ్లీష్ ఈజీ అనుకుంటే ఇంగ్లీష్ చేయండి, తెలుగు ఈజీ అనుకుంటే తెలుగు చేయండి. కాబట్టి ఫస్ట్ మనకు వచ్చిన సబ్జెక్ట్ చేయాలి. మనకు ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి. ఫస్ట్ మనకు డిసైడే ఉండాలి. ఆ రకంగా ఉంటే ఈజీగా ఆన్సర్స్ అయితే చేయొచ్చు. టైం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. టైం మెయింటైన్ చేయడం అనేటువంటిది ఇంపార్టెంట్ అండి. కాబట్టి టైం మెయింటైన్ చేయకుంటే మనకు దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే టైం వేస్ట్ చేసుకుంటే మనకు మనము మార్కులు మనంతట మనమే కోల్పోతున్నట్టు అని అర్థం. కాబట్టి ఆ రకంగా సమయాన్ని మేనేజ్మెంట్ అనేటువంటిది చేసుకోవడం అనేటువంటిది చాలా అవసరము. దాని ఆధారంగా మన సబ్జెక్ట్ ఆధారంగా ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ ఆన్సర్స్ చేసుకుంటూ రావాలి. ఆ రకంగా పకడ్బందీగా ఇప్పుడు రివిజన్ చేయండి. ప్రాక్టీస్ పేపర్లు అవన్నీ వదిలిపెట్టండి. ఇప్పటి వరకు చేసిన రివిజన్ మళ్ళీ రివిజన్ చేయండి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి ప్రీవియస్ పేపర్లో రివిజన్ చేయండి. ఇప్పుడు ఎగ్జామ్లో ఎలాంటి బిట్స్ అడిగారు అనేటువంటిది కొన్ని ప్రాక్టీస్ చేయండి. అంటే ఆ ప్రాక్టీస్ మీన్స్ ఇంతకుముందు చదివిందే మళ్ళీ వాటిని రివిజన్ చేయాలి. సో ఎనీహో తప్పకుండా మీరు కూడా మంచిగా ఎగ్జామ్ రాసి 120+ మార్కులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత క్వశ్చన్స్ కామెంట్ రూపంలో తెలియచేయండి. 100% అన్నీ కూడా మీ అందరికీ ఎల్లప్పుడూ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను కాబట్టి తప్పకుండా మనందరం నాలెడ్జ్ షేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎగ్జామ్ మీరు రాసారు, ఇంగ్లీష్లో క్వశ్చన్స్ ఇవ్వండి అని చెప్తున్నారు, కానీ మీరు పంపిస్తే కదా నాకు తెలిసేది. సో ఎనీహౌ ఇంగ్లీష్లో గుర్తుండడం కొద్దిగా కష్టము. ఇంగ్లీష్లో పంపిస్తే మళ్ళీ ఏమైనా తప్పులు పంపిస్తే ఏమనుకుంటారో ఏమో అనేటువంటిది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే మీరు మంచిగా ఎగ్జామ్ రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.